హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel AnuThoPrayanam. ఈ రెసిపీ బిజీ మార్నింగ్ రొటీన్లో మన సూపర్ మామ్స్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే మన కిడ్స్ కూడా చాలా హెల్తీ రెసిపీ అండి. నా స్టైల్లో బీట్రూట్ ఎగ్ రైస్ని ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అవ్వగానే నేను ఇక్కడ సన్నగా చాప్ చేసిన అల్లం అలాగే వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసాను. దానిలోకి కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం. దానిలోకి ఆనియన్స్ అలాగే మిర్చి కూడా వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోండి. ఈ రైస్ చాలా సింపుల్గా చాలా క్విక్గా కూడా అయిపోతుందండి. నెక్స్ట్ మనం పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోగానే మనం బీట్రూట్ని కూడా యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ బీట్రూట్ చిన్న కప్ తీసుకుంటున్నాను, అది కూడా తరుక్కుని తీసుకున్నాను. ఈ రైస్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మన బీట్రూట్ని కూడా లైట్గా ఫ్రై చేసుకుందాం. మన సూపర్ మామ్స్కి ఇంకా ఎలాంటి kids lunch box recipes కావాలో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నెక్స్ట్ సాల్ట్ యాడ్ చేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోండి. తర్వాత నెక్స్ట్ ఎగ్ యాడ్ చేసేద్దాం. నేను ఇక్కడ ఇద్దరు పిల్లలకి సరిపడా చేస్తున్నాను కాబట్టి ఓన్లీ 1 ఎగ్ తీసుకున్నాను. మీకు ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే అలాగే బీట్రూట్ క్వాంటిటీ, ఎగ్ క్వాంటిటీ కూడా ఎక్కువ వేసుకోవచ్చు. ఎగ్ని ఒక్కసారి మిక్స్ చేసుకుందాం. ఎగ్ని టూ మచ్ ఫ్రై చేయొద్దండి, కొంచెం మెత్తగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు మనం కొత్తిమీర అలాగే పుదీనాకులు కూడా యాడ్ చేసుకుని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుందాం. నెక్స్ట్ ఇప్పుడు మనం రైస్ యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ 1 కప్ తీసుకుంటున్నాను. దానిలోకి కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని ఇప్పుడు మనం రైస్ మొత్తం మంచిగా మిక్స్ చేసుకుందాం. మన సూపర్ మామ్స్కి ఈ రెసిపీ చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. ఈ రైస్లో ఒక మ్యాజిక్ ఏంటి అంటే మనం బీట్రూట్ యాడ్ చేస్తాం, రైస్ అనేది ఎక్కడా కూడా బీట్రూట్ యాడ్ చేసిన కలర్ అనేది చేంజ్ అవుతుందండి. ఎగ్ రైస్ అంటేనే పిల్లలు ఈజీగా నమ్మేస్తారు. నెక్స్ట్ ఒక హాఫ్ స్పూన్ మసాలా పౌడర్ వేసుకోండి, మంచిగా మిక్స్ చేసుకోండి. Healthy and tasty beetroot egg rice ready అయిపోయిందండి. మన కిడ్స్కి హెల్త్ కూడా చాలా మంచిది. అలాగే మన కిడ్స్ కూడా ఎక్కడా అనుమానం రాదు మనం బీట్రూట్ యాడ్ చేసామని చెప్పి. ఈ బీట్రూట్ ఎగ్ రైస్ మా పిల్లలకైతే చాలా ఇష్టం. మరి మీరు కూడా మీ కిడ్స్కి చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ quick recipes కోసం AnuThoPrayanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Please subscribe to my channel AnuThoPrayanam.
Thank you for watching my mom's channel, AnuThoPrayanam. Please subscribe and press the bell icon for more updates. See you soon!